ఈ వార్తను లేట్ చేయకూడదు. ఈ వార్తను పెందలకడే అందించాలి. ప్రియమైన దేవుని పిల్లారా, అందుకే శిష్యులకు చెప్పు. ఆ శిష్యులు ఆనాటి క్రైస్తవులకు చెప్పారు. ఆనాటి క్రైస్తవులు బైబిల్లో రాశారు. బైబిల్లో తెలుసుకున్నటువంటి ఈ వార్త ఈరోజు యావత్తు ప్రపంచానికి క్రైస్తవులు అందించాలండి. పెందలకడ వార్తలు ఇవే, తెల్లవారి న్యూస్ ఇదే, మార్నింగ్ న్యూస్ ఇదే. ఈ యావత్తు ప్రపంచానికి చెప్పవలసినటువంటి వార్తలు అంటూ ఉంటే అవి ఏవేవో ఛానల్స్ కాదండి. Bible Open University India International ద్వారా, జయశాలి డాట్ టీవీ ద్వారా, గాడ్ డబల్ సిక్స్ ద్వారా క్రైస్తవుడు చెప్పవలసినటువంటివి పెందలకడ వార్తలు ఇవి. క్రైస్తవులందరూ చెప్పాలి. ఈ వార్త యావత్తు ప్రపంచానికి ఇప్పుడు కావలసిన వార్త. యేసును అంగీకరించకుండా చనిపోయారో అయిపోయినట్టే, నువ్వు లాస్ అయిపోతావు. కానీ ఈ వార్త నువ్వు తెలుసుకున్న తర్వాత యేసును నువ్వు అంగీకరించగలిగితే నువ్వు చాలా అదృష్టవంతుడివి. అందుకే యేసు, నేను తిరిగి లేచానమ్మా, తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను, పెందలకడ వచ్చినటువంటి నీకు నువ్వు చెప్పవలసినటువంటి ఒక న్యూస్ ఉందని ఒక మగ్దలే మరియా, ఒక స్త్రీ యావత్తు ప్రపంచానికి మొట్టమొదటిసారిగా సువార్త అందించిందండి.